ప్రస్తుతం చలికాలం వస్తున్నందున గర్భిణీ స్త్రీలు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అని ప్రముఖ గైనకాలజిస్ట్, చిలకలూరిపేట పట్టణంలోని లీలావతి హాస్పిటల్ అధినేత డాక్టర్ లావు సుష్మా తెలిపారు. ఆమె dnews తో మాట్లాడుతూ, తమ వైద్యశాల యందు గర్భిణీ స్త్రీల సమస్యలు, ఇన్ఫర్టిలిటీ సమస్యలు, ఓపెన్ ల్యాప్ ఆపరేషన్లు, నార్మల్ డెలివరీలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. తమ వైద్యశాల యందు అన్ని ఆధునిక వసతులు, సౌకర్యాలు ఉన్నాయని ఆమె వివరించారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ సుష్మా లావు, లీలావతి హాస్పిటల్స్, పాత పావులూరు గారి శివరామయ్య హాస్పిటల్ నందు, చిలకలూరుపేట. మా హాస్పిటల్ నందు అందించు ప్రత్యేక వైద్య సేవలు: స్త్రీలకు సంబంధించి పీసీఓడి సమస్యలు, యూరిన్ ఇన్ఫెక్షన్స్, పిల్లలు లేని వారికి, గర్భిణీలకి గడ్డలు, గర్భసంచిలో గడ్డలకు సంబంధించి సమస్యలు, దానికి సంబంధించి లాప్రోస్కోపిక్ సర్జరీలు కానీ, ఓపెన్ సర్జరీస్, నార్మల్ డెలివరీలు, సిజేరియన్ సెక్షన్స్, చిన్న ఆపరేషన్లు అన్నీ చేయబడును. మా హాస్పిటల్ అందించు ప్రత్యేక వైద్య సేవలు
One minute, madam.
మా హాస్పిటల్ అందించు వైద్య సేవలు: స్త్రీలకు సంబంధించి పిల్లలు లేని వారికి చూడబడును. ఇన్ఫర్టిలిటీ సమస్యలు కానీ, పీసీఓడి సమస్యలు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, గర్భసంచి గడ్డలు, గర్భిణీ స్త్రీలకు సంబంధించి కాన్పులు, ఆపరేషన్లు, పెద్ద ఆపరేషన్లు, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అంటే ప్రెగ్నెన్సీస్లో వచ్చే ఎనీమియా కానీ, థైరాయిడ్ సమస్యలు, జాండీస్ ఇన్ ప్రెగ్నెన్సీ కానీ అన్ని సమస్యలు గర్భిణీలకు సంబంధించి చూడబడును. ఓపెన్ సర్జరీస్, లాప్రోస్కోపిక్ సర్జరీస్ అన్నీ కూడా చేయబడతాయండి. హెర్నియా ఆపరేషన్లు, గాల్ బ్లాడర్ అంటే పసరతిత్తులో రాళ్ళు, laparoscopic hysterectomy, tubectomy, hysteroscopic surgeries అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి ఇక్కడ. మా హాస్పిటల్ నందు ప్రత్యేకత నార్మల్ డెలివరీలే చేయబడతాయండి. ఎక్కువ శాతం ఆ, నార్మల్ ప్రసవానికే చూస్తామండి. నార్మల్ డెలివరీలకే మా ప్రాధాన్యత అండి మా హాస్పిటల్ నందు. జనరల్ ఓపీ కూడా చూడబడతాయండి. ఫీవరు, దగ్గు, జలుబు, షుగర్కి సంబంధించి, బీపీకి సంబంధించి జనరల్ ఓపీ కూడా చూడబడతాయండి ఇక్కడ.